నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రస్తుతం ఆసక్తికరమైనటువంటి రాజకీయం నడుస్తుంది. మూడు పార్టీలు, అధికార Congress, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీల మధ్య రాజకీయ రంజుగా సాగుతోంది. అయితే ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ బలంగా ఉండగా మరో ప్రధాన ప్రతిపక్షం బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. ఆ పార్టీ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ప్రాతినిధ్యం తెలంగాణ నుంచి వహిస్తున్నారు. ఇక Cm Revanth Reddy పాలనకు ఏడాది పూర్తవుతున్నటువంటి సందర్భంగా విమర్శలు, ప్రతి విమర్శలు పెద్ద ఎత్తున తెలంగాణలో సాగుతున్నాయి. తెలంగాణ Cm Revanth Reddy ఏడాది పాలన సందర్భంగా ప్రస్తుతం విజయోత్సవాలు నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున రోజుకో కార్యక్రమం చొప్పున మొదలుపెట్టి ఈ నెల తొమ్మిదో తేదీ వరకు కూడా నిర్వహించబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇదే సమయంలో రోజు బహిరంగ సభలతో ఆయన స్వయంగా పాల్గొంటున్నారు. అయితే ఇలాంటి సభలు హైదరాబాద్లో జరిగితే ప్రధానంగా బీజేపీనే టార్గెట్ చేస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని గుజరాత్ గులామని, లక్షన్నర కోట్ల నిధులు తెస్తే సన్మానం చేస్తామని, లేదంటే గుజరాత్కు వలస వెళ్లాలని ఆయన తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. సో వాస్తవానికి ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్లో KCR, హరీష్ రావు, కేటీఆర్ వంటి నాయకులు ఉండగా సీఎం రేవంత్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తుండడం ఎందుకు అనే చర్చ, అనే ప్రశ్న తెలంగాణ రాజకీయాల్లో విస్తృతంగా సాగుతోంది. అంటే తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్దదైనటువంటి కార్పొరేషన్ వాస్తవానికి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. దీనికి వచ్చే ఏడాది ఎన్నికలు జరగబోతున్నాయి. అప్పటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండేళ్ల పాలన పూర్తి చేసుకుంటుంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా జీహెచ్ఎంసీలో గెలవటం Congress కానీ లేదంటే కనుక రేవంత్ రెడ్డికి కానీ అత్యంత కీలకమని చెప్పాలి. మరి అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్లో Congress కు ఒక్కటే, అంటే ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ సీట్ ఒక్కటే Congress ఖాతాలకు పడింది. దీంతో రాజధానిలో ప్రాతినిధ్యం లేని ప్రభుత్వంగా హేళన ఎదుర్కొంటోంది ప్రతిపక్షాల నుంచి. ఇక దేశంలో కీలక నగరమైనటువంటి హైదరాబాద్లో రాష్ట్ర రాజధాని నుంచి కొంత క్యాబినెట్లో మంత్రి కూడా లేరు ఇప్పటివరకు. ఇలాంటి సమయంలో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సత్తా చాటడం Congress కు వాస్తవానికి ప్రతిష్టాత్మకం. ఖచ్చితంగా Congress ఖాతాలోకి జీహెచ్ఎంసీని వేసుకొని తీరాల్సింది. సో ఇట్లాంటి సందర్భాల్లో జీహెచ్ఎంసీలో వాస్తవానికి బీజేపీకి గట్టి పట్టుంది, ప్రతిపక్ష బీఆర్ఎస్కు ఎమ్మెల్యేల బలం ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికల్లో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ను బీజేపీ మూడు చెరువులు నీళ్లు తాగించింది. చావు తప్పు కన్నులొట్టబోయినట్టుగా బీఆర్ఎస్ జీహెచ్ఎంసీని గెలుచుకుంది. ఇక ఇప్పుడు Congress అధికారంలో ఉండగా ముక్కోనప పోటీని తట్టుకొని జీహెచ్ఎంసీని చేజిక్కించుకోవడం చాలా కష్టమని చెప్పాలి. సో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఇప్పటికే దానం నాగేందర్ వంటి కీలక ఎమ్మెల్యేలను Congress లో చేర్చుకున్నారు. ఇక అట్లాగే రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి ఎమ్మెల్యేలు కూడా ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ కూడా హస్తంకూటికి చేరారు. మరికొంతమంది హైదరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కూడా లాగే ఆలోచన చేసినా ప్రస్తుతానికి ఆ యాక్టివిటీ బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress పార్టీలోకి వచ్చే ఎమ్మెల్యేల జంపింగ్ యాక్టివిటీ నిలిచిపోయింది. అయితే జీహెచ్ఎంసీ ఎన్నికల నేపథ్యంలో వచ్చే ఏడాదిలో కొందరు ఎమ్మెల్యేలను అయినా Congress పార్టీ చేర్చుకోవాలనే కొంత పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తోంది. ఆ దిశగా కొంత చేర్చుకునే ఛాన్స్ కూడా ఉంది. కొసమేర్పు ఏంటంటే బీఆర్ఎస్కు చెందినటువంటి మాజీ మంత్రి, టీడీపీ నేపథ్యం నుంచి వచ్చినటువంటి ఓ నాయకుడు ఇటీవల వ్యక్తిగత పని మీద సీఎం రేవంత్ను కలిశారు. దీంతో పెద్ద ఎత్తున పలు ఊహాగానాలు వచ్చాయి. బహుశా ఆయన జంపింగ్ జాబితాలో ఉన్నారా అని కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా జిహెచ్ఎంసీ ఇక్కడ కొంత బలంగా కనిపిస్తుంది బీఆర్ఎస్ కంటే కూడా జిహెచ్ఎంసీ లిమిట్స్లో. మరి బీజేపీని చెక్ పెట్టేందుకే తాజాగా Cm Revanth Reddy వ్యాఖ్యలు. అందుకనే రేవంత్ రెడ్డి ఉద్యమ సమయం నుంచి మొన్న ఇప్పుడు సీఎం దాకా కూడా ఖచ్చితంగా రేవంత్ ఏది మాట్లాడినా వ్యూహాత్మకంగా ఉంటుంది, ఖచ్చితంగా రాజకీయ లక్ష్యం, దాని వెనకాల ఒక ఎజెండా ఉంటుంది. అందుకనే స్పష్టంగా ఇవాళ జిహెచ్ఎంసీ ఎన్నికల ఎజెండాతోటే రేవంత్ రెడ్డి హైదరాబాద్లో కొంత కీలకంగా అడుగులు వేస్తున్నాడని స్పష్టంగా చెప్పాలి. మొత్తం మీద హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికలపైన Cm Revanth Reddy టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. మరి మీరు కూడా జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే స్పష్టంగా ఏ పార్టీకి కొంత అక్కడ ఆధిక్యం వచ్చే అవకాశం ఉంది, మరి Congress ఖాతాలోకి జిహెచ్ఎంసీ మేయర్ పదవి అట్లాగే జిహెచ్ఎంసీని కొంత Congress దక్కించుకోగలదా లేదా, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూమ్లో తెలియజేయండి. For more news please watch hashtag.